Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో కర్ణాటక స్పెషల్ అయిన బిసిబేలేబాత్ని ఇంట్లోనే కుక్కర్లో ఎలా రెడీ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇవి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలానే మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా ఈవినింగ్ స్నాక్గా అయినా కూడా తీసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా బిసిబేలేబాత్ని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా అయితే హాఫ్ గ్లాస్ వరకు రైస్ని అయితే తీసుకోండి. మీరు స్టోర్ బియ్యం ఉంటే కూడా స్టోర్ బియ్యం వేసుకున్నా బాగుంటుందండి. తర్వాత అదే గ్లాస్లో హాఫ్ గ్లాస్ వరకు కందిపప్పును కూడా యాడ్ చేసుకోండి. ఇవి రెండు ఒకే క్వాంటిటీలో తీసుకోవాలండి. తర్వాత వీటిలో వాటర్ వేసి టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకుని కుక్కర్లోకి యాడ్ చేసుకోండి. తర్వాత వెజిటేబుల్స్ని అయితే యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ రెండు టమాటోలు, క్యారెట్, అలాగే వంకాయలు, ముల్లంగి, ములక్కాడ, బఠానీలను అయితే తీసుకున్నానండి. మీ ఇష్టం అండి, మీ మీకు ఏ వెజిటేబుల్స్ అయితే ఇష్టమో అవన్నీ కూడా తీసుకుని ఇలా కట్ చేసుకుని కుక్కర్లోకి యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకుని ఉప్పు అలాగే రైస్ని కొలుచుకుని వేసుకున్నాం కదా, అవి వన్ గ్లాస్ అవుతుంది కాబట్టి సో ఇక్కడ ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకుని మూత పెట్టి టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుని టూ విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ దాకా ఆవాలు, జీలకర్ర వేసి అవి వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకోండి. అందులోనే ఎండుమిర్చి నాలుగు లేదా ఐదు తుంచుకుని వేసుకుని కొద్దిగా కరివేపాకు, అలాగే ఇలా ఉల్లిపాయలను కూడా కట్ చేసుకుని వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. మీకు కావాలి అనుకుంటే ఇందులోకి క్యాప్సికమ్ ముక్కలను కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత వన్ టీ స్పూన్ దాకా కారం, రుచికి తగినంత సాల్ట్, అలాగే ఎంటీఆర్ వాళ్ళది bisibelebath powder one tablespoon దాకా యాడ్ చేసుకుంటున్నానండి. ఇవి అన్నీ కూడా బాగా కలిసే విధంగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఈ పౌడర్ అన్నీ వేసిన తర్వాత లో ఫ్లేమ్లో ఉంచుకుని మాత్రమే వీటిని బాగా మిక్స్ చేసేసుకోండి. తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని బాగా నానబెట్టుకుని వాటి జ్యూస్ తీసుకుని ఇందులోకి అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉంచుకుని బాగా మరిగించుకోవాలండి. ఇలా బాగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్ మూత తీసుకుని గరిటతో బాగా కలిపేసుకోండి. ఇలా బాగా కలిపిన తర్వాత మనం ఇందాక పోపు వేసుకున్నాం కదా, ఆ పోపు అన్నింటినీ కూడా ఈ కుక్కర్లోకి యాడ్ చేసేసుకోండి. వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని మూత పెట్టి ఐదు నిమిషాల పాటు బాగా ఉడకనిద్దామండి. ఉడికిన తర్వాత మూత తీసుకుని సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేసుకుని తీసేసుకోవటమే అండి. అంతే అండి, చాలా సింపుల్గా బిసిబేలేబాత్ అయితే రెడీ అయిపోయింది. ఇందులోకి కాంబినేషన్గా కారం బూందీని వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుందన్నమాట.
ఈ కారం బూందీ మాత్రం తప్పకుండా వేసుకోండి, అస్సలు మిస్ చేయకండి. ఈ రెసిపీని కనుక మీరు ట్రై చేసినట్లయితే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.